గ్రామాలలో మీరు ఇంకా పాత బీఆర్ఎస్ పద్ధతిలోనే నడుస్తున్నారు. ఎందుకంటే గతంలో వారు సర్పంచ్లు, ఎంపీటీసీలు గెలిచిండ్రు కాబట్టి ఎవరైతే బీఆర్ఎస్ నాయకులను దగ్గర పెట్టుకొని వాళ్ళు చెప్పినట్టుగా నడుస్తున్నారు. చాలా కంప్లైంట్లు వచ్చినాయి. ఒళ్ళు దగ్గర పెట్టి పని చేయకపోతే, నిజమైన పేదవాడు లబ్ధిదారుడు కనుక పేరు లిస్టులో లేకపోతే మిమ్మల్ని మీ పోస్ట్ నుంచి టర్మినేట్ చేస్తాను. ఇది ఒక గాజుల గట్టులోనే కాదు, మొత్తం మండలం మొత్తం ఉన్నటువంటి అధికారులందరికీ హెచ్చరిస్తున్నా. పాత రాజకీయ నాయకులతోటి కుమ్మక్కై మీకు అందుబాటులో ఎవరున్నారో వాళ్ళ పేర్లు పెట్టుకొని ఒకింట్లోనే రెండు పేర్లు, మూడు పేర్లు ఇచ్చుకుంటూ మీరు ఆ కుటుంబానికే కనుక ప్రాధాన్యత ఇస్తే మీ కుటుంబం పాతాళ లోకానికి పోయింది. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. మీరు కనుక వాళ్ళు వీళ్ళు సూచించకుండా మీరందరూ ఊర్లలో సర్వేలు